ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనలో చివరిదైన నమీబియా దేశంలో ఈరోజు పర్యటిస్తారు. అమరావతిలో ఏర్పాటు చేసే సంస్థల అనుమతులకు జాప్యం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, పీయూష్ గోయల్లతో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి గిరి ప్రదక్షిణ ఈరోజు జరుగుతుంది. పీ ఫోర్ విధానం ద్వారా పేదరిక నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనలో చివరిదైన నమీబియా దేశంలో ఈరోజు పర్యటిస్తారు. భారత్ నమీబియా దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింతగా విస్తరించేందుకు ఈ పర్యటన దోహదపడనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నమీబియా అధ్యక్షులు నెతుంబో నంది ఎండినైత్వా ఆహ్వానం మేరకు నమీబియాలోని విండ్హోక్ చేరుకుంటారు. ఆ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారిగా పర్యటిస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన భారత్ నమీబియా సంబంధాల్లో కీలకంగా నిలుస్తుందని నమీబియాలో భారత హైకమిషనర్ రాహుల్ శ్రీవాస్తవ పేర్కొన్నారు. ఇంధన భద్రత, ఆరోగ్యం, ఫార్మా వంటి రంగాల్లో సహకారాన్ని విస్తరించడంపై ఇరు దేశాలు పలు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో ఏర్పాటు చేసే సంస్థల అనుమతుల విషయంలో జాప్యం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాజధానిలో వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటళ్లు, కార్యాలయాలు, వివిధ ప్రాజెక్టుల కోసం కేటాయించిన స్థలాల ప్రస్తుత పరిస్థితిపై నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇప్పటి వరకు రాజధానిలో డెబ్బై రెండు సంస్థలకు తొమ్మిది వందల నలభై ఏడు ఎకరాలు కేటాయించామని తెలిపారు. రాజధానిలో స్థలాలు పొందిన సంస్థలు నిర్దేశించిన సమయంలో నిర్మాణాలు మొదలుపెట్టి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, పీయూష్ గోయల్లతో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రానికి యూరియా కోట పెంచాలని ఎరువులు రసాయనాల శాఖ మంత్రి జేపీ నడ్డాకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని దేశీయంగా ఉత్పత్తి అయ్యే యూరియా కోట పెంచాలని కేంద్ర మంత్రిని కోరారు. అనంతరం కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్తో సమావేశమైన రేవంత్ రెడ్డి జహీరాబాద్ పారిశ్రామిక స్మార్ట్ సిటీ, వరంగల్ విమానాశ్రయానికి ఆర్థిక సాయం, హైదరాబాద్ విజయవాడల మధ్య నూతన పారిశ్రామిక కారిడార్ అభివృద్ధిపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు జిల్లాల పరిధిలో ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయం వద్ద కృష్ణానదికి జలహారతి నిర్వహించిన అనంతరం ప్రాజెక్టు నాలుగు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని సమానంగా అమలు చేస్తున్నామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి పేర్కొంటూ,
నేను ఏ మాట అయితే చెప్పానో, సూపర్ సిక్స్ అని చెప్పానో అవన్నీ ఇస్తున్నాను. ఆదాయాన్ని పెంచుతామని చెప్పి వచ్చిన ఆదాయం సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతామని ఆ రోజు చెప్పాను. అదే చేస్తున్నా. జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు పదహైదు తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు.
విశాఖపట్నాన్ని IT కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. కర్ణాటకలోని బెంగళూరులో IT సంస్థలతో మంత్రి నిన్న సమావేశమై పలు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందిస్తూ IT రంగంలో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యమని తెలిపారు. వ్యాపార అనుకూల నగరంగా విశాఖను మార్చాలన్నదే ప్రభుత్వ విధానమని చెప్పారు. పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్లో అనుకూలమైన వాతావరణం ఉందని పేర్కొన్నారు. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం పీ ఫోర్ విధానం ద్వారా పేదరిక నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా సమీక్షా కమిటీ సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ కానివ్వండి, దీపం టూ పథకం కానివ్వండి, రైతులకు సంబంధించినటువంటి అంశాలు కానివ్వండి, పెన్షన్ల విషయం కానివ్వండి, వీటి మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. వాటన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లేవి కొన్ని, అదేవిధంగా జిల్లా యంత్రాంగం చేసే కార్యక్రమాలు కొన్ని, నియోజకవర్గాల స్థాయిలో జరిగేటువంటి కార్యక్రమాలు కొన్నిగా విడగొట్టుకుని వాటి ద్వారా కార్యాచరణ తయారు చేసుకుని ముందుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలంగాణలో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అమలు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. మహబూబాబాద్ జిల్లా సోమ్లా తండాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఉప ముఖ్యమంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అనంతరం బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ,
రాష్ట్రంలో రూపాయి రూపాయి పోగేసి తెచ్చుకున్న రాష్ట్ర ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందించి తెలంగాణ రైజింగ్ అని చెప్పి తెలంగాణ మోడల్ ఈ దేశంలో ఉండాలనేటువంటి ఆలోచనతో ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాలు కానీ తెలంగాణ వచ్చి చూసి తెలంగాణ మోడల్ లాగా మహారాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని కోరుకునే స్థాయిలో ఈరోజు మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామివారి గిరి ప్రదక్షిణ ఈరోజు జరుగుతుంది. ఈ మధ్యాహ్నం రెండు గంటలకు స్వామివారి పుష్పరథంతో తొలిపావంచ వద్ద గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుందని ఆలయ కార్యనిర్వహణాధికారి వి త్రినాథరావు తెలిపారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులకు భద్రతాపరంగా అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన తెలియజేస్తూ,
ఆషాఢ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ అన్నది అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో కలెక్టర్ గారు అలాగే సిపి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం, అలాగే ఏదైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడితో గిరి ప్రదక్షిణ అనేది పూర్తవుతుందండి. ఈ సంవత్సరం ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తారనే ఉద్దేశంతో తగిన విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి.
తెలుగు చలనచిత్ర రంగంలో ఇంటి పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ నటులు గుమ్మడి వెంకటేశ్వరరావు జయంతి ఈరోజు. తెలుగు, తమిళ చలనచిత్రాల్లో సహాయ నటుడిగా పేరొందిన ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు జూలై తొమ్మిదవ తేదీన గుంటూరు జిల్లా రావికంపాడు గ్రామంలో జన్మించారు. అదృష్టదీపుడు చిత్రంతో చలనచిత్ర రంగంలోకి ప్రవేశించారు. తెలుగు సినీ రంగానికి గుమ్మడి చేసిన కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కేంద్ర ప్రభుత్వం ఆయనను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. పంతొమ్మిది వందల అరవై మూడు, పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాల్లో ఆయన నంది పురస్కారాలను అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో ఆయనకు రఘుపతి వెంకయ్య పురస్కారం ప్రదానం చేసింది. చివరి చిత్రంగా శ్రీ కాశీనాయన చరిత్ర చిత్రంలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు రెండు వేల పది జనవరి ఇరవై ఆరో తేదీన తుది శ్వాస విడిచారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రానున్న రెండు రోజుల వరకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పర్యటిస్తారు. ఇందులో భాగంగా మామిడి రైతులను పరామర్శిస్తారని ఆ పార్టీ ఒక ప్రకటనలో తెలిపింది. తెలంగాణలో ఆషాఢ మాస బోనాల జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ అంబర్పేటలో బోనాల జాతర ఉత్సవాలపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసు, దేవాదాయ శాఖ సహా ముఖ్యమైన విభాగాల అధికారులు ముందస్తు ప్రణాళికతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఐదు దేశాల పర్యటనలో చివరిదైన నమీబియా దేశంలో ఈరోజు పర్యటిస్తారు. అమరావతిలో ఏర్పాటు చేసే సంస్థల అనుమతులకు జాప్యం జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు జేపీ నడ్డా, పీయూష్ గోయల్తో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి గిరి ప్రదక్షిణ ఈరోజు జరుగుతుంది. పీ ఫోర్ విధానం ద్వారా పేదరిక నిర్మూలనకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.